ఏపీకి ముప్పై మంది ఐపీఎస్లు. ఏపీలో ఇప్పుడున్న ఐపీఎస్లకు అదనంగా మరో ముప్పై మందిని కేటాయించేందుకు కేంద్రం అంగీకరించింది. ఐపీఎస్ క్యాడర్ స్ట్రెంత్ను నూట నలభై నాలుగు నుంచి నూట డెబ్బై నాలుగు పెంచుతూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. విభజన సమయంలో రాష్ట్రానికి నూట నలభై నాలుగు మంది ఐపీఎస్ అధికారులు కేటాయించారు. ఆ తర్వాత కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. అందుకు అనుగుణంగా అదనంగా అధికారులు అవసరమయ్యారన్నమాట. కేంద్రం నుంచి కేటాయింపు లేకపోవడంతో జూనియర్ అధికారులని జిల్లా ఎస్పీలుగా నియమించాల్సి వస్తుంది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు సమస్యను కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వివరించారు. దీంతో మనకి కేంద్రం వెంటనే స్పందించి క్యాడర్ స్ట్రెంత్ పెంచుతూ నోటిఫికేషన్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా నూట డెబ్బై నాలుగు ప్రజెంట్ నూట డెబ్బై నాలుగు మందికి అయితే చేరుకోబోతున్నారు రాష్ట్రంలోని. సో ఐపీఎస్లు అందరూ కూడా. సో ఐపీఎస్లు అందరూ కూడా ఈ విధంగా అయితే పెరగబోతున్నారు అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.